అనంతరామయ్య గారు, ఎంపీటీసీ ఒకటి, ఈఎల్బిజెడ్ ఆక్వా ల్యాబ్ వారు హైదరాబాద్. నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయలు నాగారపు సుబ్బారావు గారు సన్స్, నాగారపు రామకృష్ణ గారు సొసైటీ చైర్మన్ గారు. ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయలు పల్సెట్టి కోటేశ్వరరావు గారు మరియు పల్సెట్టి కొండా గారు మరియు మన్సూర్ గారు. ఆరో బహుమతిగా పదిహేను వేల రూపాయలు నాగల రామారావు గారు పేట శనగల. వీరికి కారంపూడి రైతు సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లాస్ట్ జత ఇవాళ పద్నాలుగో జత, అత్యధికంగా పద్నాలుగో జత పోటీ నిర్వహించడం జరుగుతుంది. తదుపరి వెంటనే బహుమతులు ఇవ్వబడతాయి. ఇప్పటి వరకు చాలా ఓపికగా ఉండి మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ సహకారంతోనే ఈ కార్యక్రమం ఎంత విజయవంతమైంది. అందుకని మీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు పద్నాలుగు క్వింటాల పంటనే రావడం జరుగుతుంది. పంటను కమిటీ వారు స్పాన్సర్ చేసిన వారు మొక్కపాటి లింగయ్య గారు, వీరికి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు ట్రాక్టర్తో సహకారం అందించిన వారు ఈశ్వర ఆగ్రోటెక్ వారు, పిడుగురాళ్ళ వారు, వారికి మరియు ధనుక ఆగ్రోటెక్ వారికి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐసర్ ట్రాక్టర్ కంపెనీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐసర్ కంపెనీ ఐసర్ కంపెనీ వారు యాడ్ కోసం ఇక్కడ పెట్టారు. ఎవరికైనా ట్రాక్టర్ కావాలంటే వాళ్ళని సంప్రదిస్తే కారంపూడి అని పేరు చెబితే సార్ మీకు కన్స్ట్రక్షన్ ఇచ్చి తక్కువగా ఇస్తారు.
అన్నా చెప్పన్నా.
మీరు ఏమైనా ట్రాక్టర్స్ ఎక్కువగా కొన్నట్టయితే ఐసర్ కంపెనీ ఈసారి ఐసర్ కంపెనీ వారు మొదటి ప్రైజ్గా ట్రాక్టర్ పెడతారు. రైతు సోదరులందరూ గమనించగలరు.
ఆపే ఆపేసిందన్నా. అన్నా. ఆహా. పెడుతున్నా పెడుతున్నా. సరే సరే.
మన కారంపూడి తిరునాళ్ళని ఆంధ్ర కురుక్షేత్రంగా వర్ణించడం జరిగింది. కారంపూడి తిరునాళ్ళ పండుగని రాష్ట్ర స్థాయి పండుగగా ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ చీఫ్ మాధవ్ గారికి, దీన్ని కృషి చేసిన మన ఎంపీ గారు లావు శ్రీకృష్ణదేవరాయ గారికి, మన ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి, మరి వారికి సహకరించిన అందరికీ, మన కారంపూడి సభ్యులందరికీ పేరు పేరున కారంపూడి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
యా పంతొమ్మిది యా పంతొమ్మిది.
నాగార్జున బ్రహ్మ గారు స్టేజీ పైకి రావాలి.
కూటి పందెం కూటి పందెం
ఎక్కడ తీసినా డబ్బులు వస్తున్నాయి, జాగ్రత్త.
అరుంబాడు పట్టణం, బాపట్ల జిల్లా, చెరుకుపల్లె. ఎప్పుడు? ఇరవై రెండు ఇరవై నాలుగు పోవాలా ఆటికి?
క్యాన్సల్ అయింది.
క్యాన్సల్ అయింది.
ఇంటికే డైరెక్ట్.
ఇక నా గ్రూపులో పెడుతుంది అదా.
ఏమో దాసరి కృష్ణ పెట్టినాడు మొన్న.
పెట్టమన్నాడా?
పెట్టినాడు మొన్న పందెం గురించి.
రాసి పెట్టిండే పాములట్లే.
పాంప్లెట్ పెట్టి అది కూడా క్యాన్సల్.
శ్రీ బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేవీ నాయుడు అండ్ బ్రదర్స్, కటకం మౌనిక నాయుడు గారు, దుర్గి దుర్గి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి ఆశీస్సులతో సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. వెంటనే ప్రకటిస్తామని మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. మీరు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. శ్రీను వాళ్ళకు ఫోన్ చేయి. శ్రీను విజేతలకు ఫోన్ చేయి, తొందరమ్మా. పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, కేవీ నాయుడు అండ్ బ్రదర్స్, కటకం మౌనికా నాయుడు గారు, దుర్గి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలో పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
అన్నా
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కొంచెంసేపు ఊరుకోనా అన్నా?
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
క్యాన్సిల్ అయిందన్నా. దేనికంటన్నా? ఏమన్నా నాకైతే ఏం చెప్పలేదు, కమిటీ అది ఇది అన్నారు.
కేవి నాయుడు అండ్ బ్రదర్స్, కటకం మౌనికా నాయుడు గారు దుర్గి, ఏలూరి లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ పోస్పాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేను అడిగితే కమిటీ వాళ్ళ వల్ల ఏదో ఇబ్బంది అయిందని ఒక ఐదు ఒక ఇరవై నిమిషాలు న్యాయం చేస్తాను.
ఏం ఛానల్ అన్న మీది?
హరి ఒంగోలు
హరి ఒంగోలు.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఫోటోలు కొట్టిన అందరూ ఒకటేనా ఇది? ఊరు వాళ్ళేనా?
ఊరు వాళ్ళు.
రోజు ఉండదా అన్న లైవ్?
ఉం?
రోజు ఉంటుందా?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఉం?
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఒంగోలు.
యాభై ఒకటి మంది చూస్తున్నారు.
వెంటనే బహుమతులు బహుకరించు. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మొదటి విజేత.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రావాలి. ఆరుగురు విజేతలను ప్రకటిస్తాం. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చెన్నకేశవ స్వామి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు మడుగుల లక్ష్మీనారాయణ గారు స్టేజ్ పైకి రావాలి. బోల్తా రామాంజనేయులు గారు స్టేజ్ పైకి రావాలి.
పది నిమిషం చేతులు అందుబాటులో ఉండాలి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కేవీ నాయుడు అండ్ బ్రదర్స్ కటకం మౌనిక నాయుడు గారు దుర్గి, ఏలూరు లిఖితా చౌదరి గారు పూసపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎనిమిది.
విజేతలను ప్రకటించండి. వెంటనే వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
ఏంది?
ఎస్ఎస్ఆర్ బుల్స్ ఛానల్ ఫ్యాన్స్ అడుగుతున్నారు, ఛానల్ ఎందుకు రాలేదని.
ఏందంట? ఏమన్నదిలే.
చెప్పండి అయ్యా.
ఏ అమ్మ.